ఈ వీడియోలో మనము గురువేలు మూడవ పర్వం గుర్తులు, వాటి వల్ల ఏమవుతుంది, ఏంటి లాభం అని ఈ వీడియోలో తెలుసుకుందాం. నిలువు రేఖలు ఉంటే అధికారం, పలుకుబడి తెలియచేస్తుంది. నిలువు రేఖలు వంకరగా ఉంటే మంచి గుణం, నడవడిక తెలియచేయు. జీవిత రేఖ నుంచి కొన్ని రేఖలు ఈ పర్వం ప్రవేశించు. అట్టి వారు ధనమును, ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ ఉంటారు. కత్తెర గుర్తు ఉంటే చెడు ప్రవర్తన, దుర్మార్గం తెలియచేస్తుంది. చతురంలో ఉంటే ఇతరులని అలక్ష్యంగా చూస్తారు. నిర్లక్ష్యం అనే స్వభావం కలుగచేస్తూ ఉంటుంది. వృత్తం గుర్తు ఉంటే విజయాన్ని తెలియచేయను. చీలిక రేఖలాగా గుర్తు ఉంటే యంత్ర సంబంధమైన పనుల్లో విజయం కలుగుతుంది. అలాగే జల్లడిలా ఉంటే అవినీతికరమైన జీవితాన్ని, అపవిత్రత, చెడు నడకను స్వభావం కలిగి ఉంటుంది. అలాగే ఒక నిలువ రేఖ శుక్రస్థానం నుండి వచ్చి గురువేలు మూడవ పర్వం వరకు ప్రవేశించిన ఎడతెగని కష్టాలు, బాధలు కలుగును. ఇతర గుర్తులు బలపరిచిన ఎడల బల మరణం కలుగుతుంది. అలాగే అడ్డురేఖలు ఉంటే అధికారం, ఆటంకాలు, అపజయాలు కలుగుతాయి. జీర్ణకోశ సంబంధమైన బాధలు, అజీర్ణం కలుగును. నక్షత్రం గుర్తు ఉంటే క్రమశిక్షణ రాహిత్యం తెలియచేయను. భాగ్యవంతులతో, పెద్దలతో స్నేహం చేసిన లాభం పొందగలుగుతారు. 3-4 నిలువ రేఖలు ఉంటే ధనమును బాగా సంపాదిస్తారు. భోగభాగ్యాలకి లోటు ఉండదు. వంకరనున్న అడ్డు రేఖలు ఉంటే అసత్యములు చెప్పుతూ ఉంటారు. ఇతరులకి అన్యాయం, అపకారం చేస్తూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.